హాయ్ హలో, మేము కెనడాకి వచ్చి టూ ఇయర్స్ అయిపోతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత గోల్డ్ అయితే మేమైతే ఇండియా నుంచి అయితే ఎక్కువ తీసుకురాలేదు, అక్కడే పెట్టేసాం. మాకు ఓ పెద్దగా ఉందని అయితే నేనైతే చెప్పను, ఉన్నదంతా అక్కడే పెట్టేసాము. కొంచెం అయితే తీసుకొని వచ్చాము. కోర్స్ ఫస్ట్ టైం వచ్చేటప్పుడు అయితే చెక్కింగ్ ఎక్కువ ఉంటుంది కదా, దానికోసం అయితే తీసుకొని రాలేదు. ఇక్కడికి వచ్చినప్పుడు నేను లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతానికి కూడా ఏదైనా కొందామా అని చూస్తే ఇక్కడ ఏవేవో షాప్స్, ఇక్కడ ఆన్లైన్ షాపింగ్ మనకి ఇక్కడికి ఇక్కడ ఉన్న ఆన్లైన్ షాపింగ్ ఉంటుంది. చూస్తే నాకు మోడల్స్ అంతగా నచ్చలేదు. ఫైనల్లీ మలబార్ గోల్డ్ అయితే చాలా చోట్ల ఉన్నాయనేసి నాకైతే ఈ మధ్యనే రీసెంట్గా తెలిసి నేనైతే మాకు నియర్ బై ఉన్న మలబార్ గోల్డ్ని అయితే విజిట్ చేశాను. అఫ్ కోర్స్ మలబార్ గోల్డ్లో పెద్ద ఎక్కువ మోడల్స్ ఉండవు, కాకపోతే మనకి తెలిసిన షాప్ కదా అని ఇక్కడికైతే వచ్చాము. మేమేం కొన్నది అన్నది అయితే చూపిస్తాను. ఇక్కడ రాగానే టూ మచ్ వెయిటింగ్ ఉంది. ఇక్కడ మనం ఇక్కడ స్కామ్ స్కాన్ చేసి మన నెంబర్ వెయిటింగ్ లిస్ట్ టోకెన్ తీసుకుంటే వాళ్ళు పిలుస్తారు. మేము ఫైవ్ మినిట్స్లో కొనేసాము మేము కొన్న వస్తువు. కాకపోతే ఇక్కడ ఈ టోకెన్ తీసుకొని వెయిట్ చేస్తే వెయిట్ చేయడానికైతే వన్ అవర్ పట్టింది. అసలు వన్ అవర్ వరకు అంత రష్ ఉంది షాపు, అసలు ఎంత క్రౌడ్ ఉందంటే, అందులోనూ మేము వచ్చిందైతే సండే కదా, ఇంకా ఎక్కువ ఉంది. నేను చూపిస్తున్నది కొంతవరకే. యాక్చువల్గా వీడియో టేకింగ్ అయితే లేదు, ఎందుకు అంటే ఇది అందులోనూ ఇక్కడ బాగా స్ట్రిక్ట్ ఉంటుంది. ఇక్కడే కాదు ఏ షాప్లోనూ ఉండదు. కాకపోతే మమ్మల్ని అయితే అలౌ చేశాడు, మరి ఎందుకు చేశాడో అంటే వాళ్ళని అడిగి వాళ్ళ పర్మిషన్ ఉండి వాళ్ళకి ఇష్టమైతే తీసుకోవచ్చు. మమ్మల్ని అయితే తీసుకోమన్నారు, కానీ వన్ అవర్ వెయిట్ చేయడం వల్ల నాకైతే చాలా బోర్ కొట్టింది. ఇక్కడ చూస్తే నెక్లెస్లు అవి చాలా ఓల్డ్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ అయితే కనుక ఇంకా ఫైనల్గా మా హస్బెండ్కి చైన్స్ అయితే చూడటం స్టార్ట్ చేసాము. ఇదంతా డైమండ్ జ్యువెలరీ. ఎందుకు స్టార్ట్ చేసాము అంటే ఇక్కడ మా హస్బెండ్ అసలు ఏం గోల్డ్ తీసుకురాలేదు ఇండియా నుంచి అయితే. ఎందుకంటే ఇక్కడ అయితే ఏం యూజ్ ఉంటుందిలే అని అయితే అనుకున్నాము. కాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ కూడా ఫంక్షన్స్ పిలవడం, వెళ్ళడం, బయటకు వెళ్ళడం, ఇక్కడ మెయిన్ అందరూ జెంట్స్ వేసుకోవడం, మన ఇండియన్స్ అయితే ఎక్కువ వేసుకోవడం, ఇలా అవడం వల్ల రింగ్ అయితే తీసుకొచ్చాం. తనది ఒకటే రింగ్ తీసుకొచ్చాను నేను. దానికి చైన్ ఉంటేనే కదా ఇది ఇదైతే ఇంకా సింపుల్గా ఉన్నది. అంటే ఇండియాలో ఎలాగో ఉన్నది అది కూడా చాలా సింపుల్గానే ఉంటుంది. దానికన్నా సింపుల్గా ఈ ఉంటే ఇలా ఉన్నాయి, లేకపోతే హెవీగా ఉన్నాయి. ఫైనల్గా ఇదైతే సెలెక్ట్ చేసి ఇదైతే కొనడం అయితే జరిగింది. ఇది చూడటానికి ఇలా ఉంది కానీ వెయిట్ అయితే బాగానే ఉంది, రేటు కూడా బాగానే ఉంది. ఆ రేటు ఆ డీటెయిల్స్ అన్నీ నేను నెక్స్ట్ వీడియోలో అయితే నేనే చెప్తాను. ఫైనల్గా అయితే మొత్తానికి ఇక్కడ ఫస్ట్ టైము కెనడాలో గోల్డ్ అయితే మేము కొన్నాము. నెక్స్ట్ మరి కొంటాము కొనము నాకైతే తెలీదు. ఇంక శ్రావణ మాసానికి ఏదైనా తీసుకుందామని నెక్లెస్ అట్లా తీసుకుందామని వస్తే ఇంకా అవేమీ నచ్చలేదనేసి ఇదైతే తీసుకున్నాం. ఇది ఏం కొన్నాము ఏంటి అన్నది నేను నెక్స్ట్ వీడియోలో మీకైతే డీటెయిల్డ్గా చూపిస్తాను. దాని ప్రైస్ ఎంత ఉంది, ఇండియాకి ఇక్కడికి ఎంత చేంజ్ ఉన్నది అన్నది కూడా నే నేనైతే చెప్తాను. ఫైనల్గా అయితే వచ్చినందుకైతే ఇది కొన్నాము. కానీ ఫస్ట్ టైం కొనడం ఏదో వింతగా అనిపించింది నాకు. ఎందుకంటే ఏంటో గోల్డ్ కొని టూ ఇయర్స్ అయిపోతుంది. ఇండియాలో కొన్నా కొనకపోయినా విండో షాపింగ్ అయినా చేసేదాన్ని నేనైతే. వీ వీక్లీ వీక్లో ఒక్కసారైనా సరే గోల్డ్ షాప్ విజిట్ చేసే నేను టూ ఇయర్స్ తర్వాత మొత్తాన్ని గోల్డ్ షాప్లో లెగ్ పెట్టడం అదొక వింతగా అనిపించింది. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. Thank you.